నేను ఒకసారి ఇనిషియేషన్ తీసుకొని వెళ్ళాం, ఒక ప్లేస్కి రమ్మంటే వెళ్ళాం, కూర్చున్నారు, మాట్లాడాం.
హ్మ్. హ్మ్.
మాట్లాడిన తర్వాత అక్కడ మీరు మీరు మాట్లాడకుండానే వాళ్ళకి స్పేస్ ఇచ్చేసి బయటకు వచ్చేయడం జరిగింది.
ఓకే.
మరి మా వర్షన్ మేము మాకు అంత నెసెసిటీ లేదే, అవసరం ఉందా?
హ్మ్. హ్మ్.
కానీ కోర్ట్స్ కూడా ఏం చెప్తాయో తెలుసా? డిస్ప్యూట్ రెజల్యూషన్ ఎంత పాసిబిలిటీ ఉంటే అంత త్వరగా చేసుకోవాలని చెప్తాయి. That too particularly family మ్యాటర్స్లో కాంప్రమైజ్ అవుతారా అని అడుగుతారు.
హ్మ్.
కౌన్సిలింగ్ సెంటర్స్కి పంపిస్తారు.
అవును.
కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా అక్కడ కూడా వినకపోతే ఈ డైవర్స్ మ్యాటర్స్లో, ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ మ్యాటర్లో రిపీటెడ్గా వాయిదాలు వేస్తూనే ఉంటారు. ఏమోలే కలుస్తారేమోలే అన్నటువంటి భావనతోటి.
హ్మ్. హ్మ్.
ఆఖరికి పెద్ద పెద్ద క్రైమ్స్ను కూడా కాంప్రమైజ్ పిటిషన్స్ ఈరోజు హైకోర్టులో ప్రవేశపెడుతూ ఉన్నారు. నేషనల్ లోక్ అదాలత్ లోక్ అదాలత్ అని డే కండక్ట్ చేసి కాంప్రమైజ్ అవుతూ ఉన్నారు. కోర్టులు, న్యాయస్థానాలు, న్యాయవాదాలు న్యాయవాదులు సమస్యలను పరిష్కరించాలని ప్రయత్నిస్తే ఈ సమస్యని పెంచి వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ని ఇంకా పెంచి వీళ్ళ రికార్డింగ్స్ని వీళ్ళ తీవ్రవాదులుగా పోర్ట్రైట్ చేసి దానితో పబ్బం కడుకొని డబ్బు సంపాదించాలనుకున్నటువంటి నీచమైన ప్రవృత్తికి దిగడం మూర్తి గారు ఆలోచించుకోవాలి.
హ్మ్.